జై ఆదివాసీ. నేండు పెద్దలకు మా రాష్ట్ర కమిటీ అని తొడసం శ్రీనివాస్, మా సమాజ్ మిరటు మా సమాజం లాసి కామ్ తుంగట్ ఇంజరే మాకు అవకాశం సీత పెద్దలందరికీ, పెద్దలకును నన్న కైక్ జోడి కీసి ధన్యవాదాలు కీసెర్ మంతోన్. కాలనీ ఇన్వలు ఉంది పార్ట్ ఓన జీవితం నగ. నన్న ఓర్ ఇద్ రాష్ట్రం నగ ఓర్ కీతంగా కామ్కు మీకు కరే మాయో, కరే మాతురు కరే మాంతా దుసరా జాతుర్ గిరా. కాబట్టి ఓన జీవితం మొత్తం ప్రజల్కునే అంకితం ఆత, ప్రజల్కున్ లాసినే ఓరు కామ్ కీసెర్ మంతోరు. నేండు ఏవనల్ గిరా, నేండు బద్ విషయం గిరా నన్న ప్రత్యక్షంగా, పరోక్షంగా మమ్మటి సూడ్సెర్ మంతోం. ఓరు నేండు మాకిగే ఆత్మీయంగా సన్మానం కీసి మాకున్ కేయిస్వల్ వెల్లే ధన్యవాదు. ఓనికి నన్న ప్రత్యేకమైనటువంటి నన్న రుణపడిసి మనంతోన్. దాదల్ కేస్క్ నగ. బత కేస్క్ ఇంజరితకే మూడు బోనే జగ్చిలోం గిరా. బతి కోర్టు నగ రోజు సొంజర మా అంతం, బాయికు అంత, అది లలిత బాయి అంత. ఇవి సంధి బతలాసి జరుగుసెర్ మంత, బాన్ మంతంగ్ ఇన్వల్ విషయము నాకు సన్మానం ఇన్వలు ఉంది. మా జాతిత పక్షపాతి ఓరు. ఉంది జాతి ఆయో, సబ్బండ వర్ణాలకు నగ ఉంది, తొమ్మిది తెగల్కి ఆయో. బద్దు పేదరికం మంతయో అగ కామ్ కీవలు తత్వం ఓన. కాబట్టి మీకు సందిర్క్ ఠావా. ఇందుకే భూమితి లాసి జాగడ కీసెర్ మంతాడు. బద్దు కమిటీ వాడితెకే తేరి మా అస్తిత్వం లాసి పోరాటం కియన. అచ్చరికి బోన జాతిత లాసి ఓరు కామ్ కింతకే తేరి ఓరు ఊర జాతిత అస్తిత్వం, ప్రజలకున అస్తిత్వం లాసి కామ్ తుంగన. అదేన్ లాసినే అది భూమితాయి, జాగతాయి, ఏతాయి, జాతితాయి, కులంనగ మాకున్ దోపిడీ కీవల్ బోర్ వర్గం మంతయో, అది వర్గమును వ్యతిరేకంగా మరటి పోరాటం కియన. దోపిడీ వర్గం బగ మంతయో, మాకున్ బోర్ లూటి కీసెర్ మంతరో, అది లూటి కియన్ వర్గమున్ వ్యతిరేకంగా పోరాటం కీవలే కమిటీ. కమిటీ వాడిసి దబ్ మతకే, కమిటీ వాడిసి మరటి చొక మతకే, నన్న అధ్యక్షుడు మాంతను, ఓరు కార్యదర్శి మాంతను, ఉండే బద బద పొరలకు లీకిసి, మళ్ళా వాయవల్ సాల్ బోర్తెర్ కమిటీ అంతకే ఓరు ఉత్సవ విగ్రహాలకి ఇంతరికి హాన్ మతకే కమిటీ ఆయో. కమిటీ ఇంజరితకే ఉంది బాధ్యత. అది బాధ్యత ఇంజరితకే నీ సమాజమున్ లాసి, నీకు బగ్గతేరి అన్యాయం జరిగితకే, నీ సమాజమునాయి అణగారిన వర్గాలకు బోంతేరి బోర్ మాయనన్కు అన్యాయం జరిగితకే అది ఎదుర్కొందువలే కమిటీ. అది కమిటీ నేండు బతల్ కింతరితకే నన్న కమిటీ తగ మదంతను ఇంజరే మదంతేరు. అది కమిటీ ప్రాక్టికల్గా సమాజమున్ లాసి కామ్ కీతకనే అది నిజమైనటువంటి కమిటీ అంత. నన్న ఎగ్జాంపుల్ మీకు వెహాంతను. ఇది కాలనీతి లాసి బచ్చో నిర్బంధాలు కాసి మందను. నన్న ప్రత్యక్షంగా రాజకీయ నాయకులకున కుట్ర, రాజ్యంన కుట్ర, ఇది కాలనీ తగ నన్న ప్రత్యక్షంగా నన్న బయట నన్న చూడంత. నా జాతితురు ఇక ఖచ్చితంగా మందనా ఇన్వలు లంగ్నల్ తేరి కోనుకుందోలగా నన్ను వరుణ. ఖచ్చితంగా బారితకే బచ్చోర్ కష్టాలకు మా అంతంగా నాకు ఠావా. ఇందుకే రకరకాల విమర్శలకు బోరే తట్టుకుందురు.
दुसरो जातितुरते सुटकीम। इंदके 750 रोहक मंता। दुसरो सरकारु राज्यम कीवल उंदी इंजेर इत्तेके मावा मा कुट्रा इनवल इद रोहकनगा खच्चितंगा मंदंता। उंदी रकమైనటువంటి कुट्रा आयो, पोलीस निर्बंधम एदुर्कुंदना, मा जातिता एदुर्कुंदना, समाजना एदुर्कुंदना, पेट्टुबडिदाరు వర్గంన एदुर्कुंदना। इद समदी उंदी विलुवैनटुवंटि भूमितगा मरटु वासेर मंतट काबट्टी खच्चितंगा इदु एदुर्कुंची मरटु साधिंचवले पोराटम। अदि पोराटम नगा नायकत्वं वहिंचवले मीवा कमिटी, उन्नतమైనటువంటి कमिटीकु नन्नु प्रत्येकమైన कैक जोड़ी कीसी नन्नु धन्यवादालु कीसेर मंतोन। पोराटम इंजेर इत्तेके निर्बंधालकु एदुर्कुंदना, बसके ओंतेर ठाव सिल्ले, बसके कुट्र जरगंता ठाव सिल्ले, नरकट नरकट गिरे पोलीस्कु वासी तेच्ची ओतल गिरा करेमायो। वासी नन्ना उच्चुर चुडूर्से नार वाटतोम मोट रामजी गोंड नगर, इगे कुमराम भीम नगर इंजेर इत्तेके, अगा ITDA पक्कतकु नन्ना ना नायकत्वम रामजी गोंड नगर इंजेर। अग्गा गिरा अनेक रकమైనటువంటి कुट्रालकु मावुर जातितुर्कु, उंडे दूसरा जातितुर्कु गिरा, इगे मावुर जाति मंतेर बता, दूसरा जातितुर्कु गिरा अणगारिन वर्गालकु मंतेर। काबट्टी उंदी इंड्ల స్థలాల పోరాటం आई, भू పోరాటం आई कियन लासी, कीते कीनके అనేకమైనటువంటి ఆటంకాలకు वांतंगा, आటంకాలను ఎదుర్కొంచి, मिరట్ నిర్బంధమును ఎదుర్కొంచి, इदि పోరాటమును కొనసాగించి मिరట్ समदिरासी, समदिर्कुनु नन्ना प्रत्येकమైనటువంటి ధన్యవాదాలు वेहचेरे। नेंडु बतलिंतेर इंजेर इत्तेके नाकु मावुर तादुर बाबुर चर्चा, आदिलाबाद बोना इंजेर इत्तेके मा आदिवासीलकु इंजेर वेहंतेर। सिल्ले? बोनकी ठाव इद्दु? इदि मर्सकोलुरा, <laughs> इदि मा मर्सकोला ఏంటి राज्यम। తర్వాత वत्तुन। తర్వాత गूडेम गुट्टा उंदी पाडितुरा। निर्मल बद पाडितुरा? वेहना मीरा आत्रमुरा। इदु चंद्रापुर आत्रमुरा। इव समदी राज्यालकु मावांग, बती इदु 20 एकरालकु भूमि तगा माकुन मादा सीसेर सिल्लु। आदिवासीलकना राज्यम। अद राज्यम नगा मावा अवकाशालकु सिलकने नेंडु आसेर मंता। తర్వాత बगट बगट वासी नेंडु वांतेर इनवल उंदी आरोपण। नन्ना उंदी नन्ना क्लारिटी वेहचेर मंतोन बतल इंजेर इत्तेके बगटुर वांतेर। नेंडु आदिलाबाद नगा मत्तुर ऊर इगे पुट्तुर आंदिरी। मोत्तम ई बंग्ला दोत्तुर ऊर इगे पुट्तुर तायुर्की। बगटुर वासी मंतेर अवकाशालकुन लासी। बद नाटनाल गिर वासी मंदंतेर। अदेन गिरा उंदी इत्कीसी इगटलु तेचिपुडन लासी उंदी कारणम अवरु माक्सेर मंतेर काबट्टी अद कारणमायो। नेंडु बोर बोरो अवकाशालकु सिल्लुर ऊरु अणगारिन वर्गालकुनूर वातुर ऊरु इगे वासी मनंतेरु। ऊर्कुनु मरटु संपूर्णమైనటువంటి इगे डगु डेगु डेगु रोहक मंजी 20-50 एकर भूमि मत्तुर ऊर्ते इगे इद कालनितगा बोरे वायुर। काबट्टी नन्ना वेहचेर मंतनु, इदि आत्मीय सन्मानम, इदि प्रस्तावना गिर आयो काबट्टी, इगे वातोन काबट्टी नन्ना इदु विषयम वड़कोलासेर मंता। इदु अवकाशम सीतुर ऊरुकु मीकु समदिर्कु गिरा धन्यवादालु कीसेरे। इदु अवकाशम सीतुर ऊरु मावुर गणेश दादनु, वेट्टी मनोजुनु, समदिर्कु बाइक दादलिर्कुनु धन्यवादालु वेहचेरे कैक जोड़ी कीसेर मंतोन। राम राम।